దేవునామానికి మహిమ కలుగును గాక. యేసు క్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుని పిల్లారా, నేను ఈ రోజు మీ ముందుకు రావడానికి కారణం, ఒక సేవకుడిగా నేను మేము నేను మాట్లాడట్లేదు. ప్రభువుని తెలియని కిందట వ్యక్తిగత నా జీవితం గురించి నేను మీతో కొంచెం పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. ప్రభువుని ఎరగని కిందట నేను భయంకరమైన తాగుబోతుని. ఎంత తాగితే మనిషి నిలబడగలుగుతాడు, ఎంత తాగితే మనిషి వాహనాన్ని నడపగలుగుతాడు, ఎంత తాగితే ఎన్ని గంటలు మనిషి మత్తులో ఉంటాడో అన్ని విషయాలు కూడా నాకు తెలుసు. ఎందుకంటే అటువంటి భయంకరమైన తాగుబోతుని నేను ఈ పరిశుద్ధ గ్రంథాన్ని చేత పట్టుకున్న తర్వాత, ఈ ప్రభు మార్గంలోకి వచ్చిన తర్వాత అవన్నీ కూడా నాలో ఉండి తొలగిపోయాయి. మా గ్రామం చెక్కపల్లి గ్రామం. అక్కడ భయంకరంగా లేస్తే నేను ఆ మత్తులోనే ఉండేవాడిని. మత్తులోనే ఈ బ్యాందీ సీసాలు, ఎంసీ క్వార్టరు, ఎంసీ ఈ బ్యాండ్, ఈ బ్యాండ్లు మందుకు మందుకున్న బ్యాండ్లు, ఎంసీ కళ్యాణి బీరు ఏమండి, ఫైవ్ థౌజండ్ బీరు ఏమండి, సారా, ఇప్పపు సారా, సారా మన ప్రభుత్వం ఇచ్చేవాళ్ళు సారా, అప్పుడు నాటు సారాలు ఏమండి, కోయ కోయ ప్రాంతాల్లో ఇప్పపు సారా ఇచ్చేవాళ్ళు ఏమండి, కళ్ళు ఏమండి, ఈత కళ్ళు ఏమండి, ఇవన్నీ కూడా నేను వాడిన బ్రతుకునాది. అవునండి, ఈ మందు అనే దాని గురించి ఈ రోజున ఈ దైవజనుడైన ఆ ప్రవీణ్ గారిని ఎలాగా ఈ చూపెడుతున్నారంటే, ఒకవేళ ఆయనే హైదరాబాదులో ఆయన బయలుదేరి నాలుగు బాట్లు కొని బండికి తగిలించుకొని వచ్చినట్లుగా చూపెడుతున్నారు. ఆ నాలుగు బాట్లు ఆయన తాగాడు. ఎక్కడ తాగాడు ఆయన? నాలుగు బాట్లు ఎక్కడ తాగాడు? ఎక్కడో చోట తాగాలి కదా. ఒకవేళ తాగితే ఆయన ఒకవేళ తాగితే ఆయన బండి నడపగలుగుతాడా? నడపలేడని నేను చెప్పగలుగుతాను. ఒకవేళ హాఫ్ క్వార్టర్ తాగినా దాన్ని లిమిట్గా నడ నడపగలుగుతాడు. ఫుల్ క్వార్టర్ తాగితే బండి నడపలేడు, ఎక్కడో చోట పడిపోతాడు, నడపలేడు. నడవటమే మీ నడకే అటు ఇటు తడబడగా నడుస్తుంటారు. నేను నడిచేవాడిని అలాగా ఏమండి, హాఫ్ క్వార్టర్ తాగితే కొంచెం అటు ఇటుగా నడిచేవాడిని, ఫుల్ క్వార్టర్ తాగేవాడిని సతమతం పడిపోయేవాడిని, నడ నడు నడుతూ నడుతూనే పడిపోయేవాడిని. నా మాట తేడా వచ్చేసేది, నా కళ్ళు గిరగిర తిరిగిపోయాయి. ప్రభుత్వం ఇచ్చిన సారా చిన్న ప్యాకెట్ పెద్ద ప్యాకెట్లు అని ఇచ్చేవాళ్ళు. అవి ఐదు ప్యాకెట్లు తాగేవాళ్ళం ఎలక్షన్ టైంలో మాకు ఇచ్చేవాళ్ళు. పల్లెటూరు గ్రామం మాది. అవి తాగితే కళ్ళు గిరగిర తిరిగిపోయి అక్కడే పడిపోయేవాళ్ళం. కాబట్టి తాగినోడు ఎలా ఉంటాడో, తాగినోడు ఎలా ప్రవర్తిస్తాడో, తాగినోడు ఏం చేస్తాడో నాకు తెలుసు అదంతా.
నాకు తెలుసండి. అటువంటి ఆ తాగుడు విషయంలో ఈ దైవజనులు ప్రవీణ్ పాస్టర్ గారిని హైదరాబాద్లో నాలుగు బాటిల్ కొన్నాడు, అది బండికి తగిలించుకున్నాడు, అక్కడ నుంచి తాగుడు మొదలుపెట్టాడు, అక్కడ నుంచి బయటకు వచ్చాడు, మళ్ళీ ఏలూరు దగ్గరలోకి వచ్చాక అక్కడ ఒక రెండు మూడు బాటిల్ కొన్నాడు. నేను హైదరాబాద్ వస్తా, ఎవడన్నా తాగేవాడు ఉంటే ప్రవీణ్ గారు నాలుగు బాటిల్ ఎలా కొన్నాడో అలాగే నేను కొని పెడతా వాళ్ళకి. ఆయన్ని బండి వేసుకోమని నేను బండి వేసుకుంటాను. అక్కడ రాజమండ్రి ఎలాగ నడుస్తాడో నేను చూస్తా. అవునండి. ఏమండి, ఎంత తాగటానికి లిమిట్ ఉండాలండి. ఏమండి, హాఫ్ క్వార్టర్ తాగితే మనిషి ఎలా నడుస్తాడు, ఫుల్ క్వార్టర్ తాగితే మనిషి ఎలా నడుస్తాడు నాకు తెలుసు. ఆ అనుభవం నాకు ఉంది. ఈ రోజున దైవజనులు ప్రవీణ్ గారు ఒకవేళ తాగాడు అనుకోండి, తాగితే రాజమండ్రి వెళ్ళడు, హైదరా హైదరాబాద్ ఊరు చివర ఎక్కడ అవుటరింగ్ కాడ ఎక్కడ పడిపోతాడు ఆయన, రాడు, ఇక్కడ వరకు రాడు. అవునండి, ఆయన తీసుకున్న నాలుగు బాటిల్ కన్నా ఎక్కడన్నా కూర్చొని లేకపోతే బార్లోకి వెళ్ళి తాగి మళ్ళీ బండి వేసుకుని వచ్చిన అవుట్ రింగ్ చిట్యాల పెద్దకాపర్తి గ్రామ ఆ సైట్లోనే పడిపోతాడు ఆయన, రాలేడు. ఏంటండి, మా బార్ షాపుల్లోకి వెళ్ళి నాలుగు సీసాలు, ఇక్కడ నాలుగు సీసాలు, అక్కడ నాలుగు సీసాలు, ఏంటండి అసలు అది? నేను చెప్తున్నది నేను చెప్తున్నానండి ఈ రోజున. ఎవరన్నా అలాగ ముందుకు వస్తారు రమ్మని, నేను వస్తా, హైదరాబాద్ వస్తాను నేను. వాడికి బుల్లెట్ ఇవ్వండి, నేను కూడా బండి వేసుకుంటా. వాడు నాలుగు బాటిల్ కొని పెడతా, నా డబ్బులతో కొని పెడతా. వాడు వెనకాల నేను వస్తా, వాడు రాజమండ్రి ఏ టైంకి వస్తాడో నేను చూస్తా. అవునండి, అసలు అంత తాగి రాజమండ్రి వెళ్ళగలుగుతాడా? ఎవడండి చెప్పేది? ఈ మత్తు పదార్థానికి, ఈ తాగుడికి బాని కొద్దిగా తాగే అలవాటు ఉన్న వారందరికీ తెలుసు. హాఫ్ క్వార్టర్ తాగితే ఎలా నడుస్తాడో, ఫుల్ క్వార్టర్ తాగితే ఎలా నడుస్తాడో, క్వార్టర్న్నర తాగితే ఎలా నడుస్తాడో, రెండు క్వార్టర్లు తాగితే ఎక్కడ పడతాడో తెలుసు. హాఫ్ క్వార్టర్ తాగుతారు, హాఫ్ క్వార్టర్ తాగి లిమిట్గా ఉంటారు. అది చాలా మందికి అలవాట్లు ఉంటాయి. హాఫ్ క్వార్టర్ తాగుతారు, లిమిట్గా ఉంటారు వాళ్ళు. అటు ఇటు అప్పటికప్పుడు మాట కూడా తేడా వస్తూ ఉంటారు వాళ్ళకి. ఇది ఒక క్వార్టర్ కాదయ్యా, అక్కడ నాలుగు సీసాలు, హైదరాబాద్లో నాలుగు సీసాలు, ఏలూరులో నాలుగు సీసాలు. ఏమండి, ఇంత తాక్కుంటూ ఆ రాజమండ్రి వెళ్తాడు ఆయన? వెళ్ళడండి. హైదరాబాద్లో తీసుకున్న నాలుగు సీసాలు ఒకవేళ ఆయన తాగితే ఏమండి, అవుట్ రింగ్ దాటుకొని పడతాడు ఆయన. అవుట్ రింగ్ కూడా దాట, out ring Hyderabad out ring కూడా దాటండి. జర్నీ అంటే నాకు తెలుసు అండి, నేను హైటెక్ బస్ తోలేను, అది ఎంత స్పీడ్ వెళ్తుందో నాకు తెలుసు. రాజమండ్రి నుంచి హైదరాబాద్ ఎన్ని గంటలకి హైటెక్ బస్ తోలేవాడో నాకు తెలుసు, ఎన్ని గంటలకు వెళ్తుందో నాకు తెలుసు.
అది మళ్ళీ ఆయన ఆయన బుల్లెట్కి మళ్ళీ లైట్ లేదు. ఆ లైట్ లేకుండా అంత స్పీడ్ రాజమండ్రి వెళ్ళాడా? నేను చాలా బాధతో మాట్లాడుతున్నానండి ఈ మాట. ఎందుకంటే ఒకప్పుడు నేను ఆ మత్తుకి బానిస అయిపోయి, ఆ తాగుడికి బానిస అయిపోయి, దాంట్లో ఉన్న పవర్ ఏంటో నాకు తెలుసు కాబట్టి తాగి ఎక్కడ పడితే అక్కడ పడిపోయేవాడు అండి. ఫుల్ కోట తాగితేనే పడిపోయేవాడిని, లేచేవాడు కాదు. సాయంత్రం నాలుగు నాలుగు ఐదింటి వరకు లేచేవాడు కాదు. అది మళ్ళీ దిగేది కాదు, మైండ్లో కూడా దిగేది కాదు. మళ్ళీ అది దిగటానికి మళ్ళీ వేరే వేరే తాగిచ్చేవాడు మా అమ్మ మా నాన్నగారు. అవునండి, ఏంటి అసలు ఆ బ్రాందీ షాపులోకి వెళ్ళి ఆయన అన్ని సీసాలు కొని రాజమండ్రి వెళ్ళాడంటే ఇది నమ్మసత్యం కాదండి, ఇది నమ్మసత్యం కాదు. ఒకవేళ ఎవరన్నా అలా ముందుకు వస్తే రాండి, నేను వస్తాను, నా సొంత డబ్బులు పెట్టుకొని వస్తాను నేను. ఒకవేళ ప్రవీణ్ కుమార్ పాస్టర్ గారు తాగారు, ఆయనకు అలవాటు ఉంది, తాగాడు, నేను హైదరాబాద్ వస్తా. ఆయన నాలుగు బాట్లు నాలుగు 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 సీసాలు కొన్నాడు అక్కడ. ఆ నాలుగు సీసాలు అక్కడ తాగి ఆయన బండి మీద నేను బండి మీద బయలుదేరతాం. ఏలూరు వస్తాడు, అక్కడ తాగుతాడు. గమ్యానికి చేరతాడో చేరడో నేను చూస్తా. వెళ్ళరే వెళ్ళరే వెళ్ళలేరండి. ఏమండి, ఆ మందు తాగిన వాడు చేస్తే ప్రయాణం ఒక ఇరవై కిలోమీటర్లు చేస్తాడు, లేకపోతే అసలు బండి నడపలేరు, కష్టం అండి, బండి నడపలేరు. నడకే సరిగ్గా రాదు తాగినోడికి, నడకే సరిగ్గా రాదండి. వాళ్ళ చాలా మంది ఆ తాగారు తాగారు అలవాటు ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేకపోతే లేకపోవచ్చు. నేను దాని గురించి కాదు నేను మాట్లాడేది ఈ రోజున. అక్కడ నుంచి హైదరాబాద్ నుంచి రాజమండ్రి వరకు మందు బార్లు, వైన్ షాపులోకి వెళ్ళటం, ఆయన కొనటం, తీసుకొని తాగుతున్నాడో తాగట్లేదో అయ్యే చూపెడుతున్నారు. హెల్మెట్ తీయట్లేదు, మాస్క్ తీయట్లేదు, పడిపోతున్నాడు, లేస్తున్నాడు. తాగినోడు పడితే లేకటం కష్టం అండి. తాగినోడు పడ్డాడు అనుకోండి, ఇక లేపటం కష్టం. నన్ను మోసుకుపోయేవాడు తీసుకొని, భుజాన్ని మీద వేసుకొని మోసుకుపోయేవాడు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మాటలు, ఒకప్పుడు నేను వాటికి బానిసై ఆ మందు పవర్ ఏంటో, ఆ మందు తాగితే మనిషి ఎలా ప్రవర్తిస్తాడో, ఎలా నడుస్తాడో తెలుసు కాబట్టి ఈ రోజు నేను ఈ ఛానల్ ముందుకు రావడం జరిగింది. దైవజనులు ఎవరో కూడా ఒకప్పుడు తాగి ఒకప్పుడు తాగితే తాగి ఉండొచ్చండి, కానీ ప్రభువుని తెలుసుకున్న తర్వాత, యేసుక్రీస్తు ప్రభువుని తెలుసుకున్న తర్వాత వాటి జోలికి వెళ్ళరండి, తాగరు, ఎవరు తాగరు. ఇంత పబ్లిక్గా అసలు పబ్లిక్ ఎవరు తాగరండి, తాగరండి, ఎవరు తాగరు. పాస్టర్లు బైబిల్ పట్టుకున్న వారు పాస్టర్లే కానీ ఎవరైనా సరే, ఎవరండి ఎవరైనా పెద్ద పెద్ద దైవజనులు కానీ, దే దేవుని సేవకు విషయంలో వాడబడుతున్న వారు కానీ యేసుప్రభువుని నమ్మిన తర్వాత ఆ మళ్ళీ ఆ మత్తు పదార్థానికి వెళ్ళరండి, కష్టం అండి, వెళ్ళరు. ఎందుకంటే దాన్ని మా ప్రభువుని తెలుసుకుందే, అందుకని నీ పాత బతుకు మారటానికే ప్రభువుని తెలుసుకుంటారు. నేను ఒకప్పుడు తాగి నా జీవితం యేసు ప్రభువుని తెలుసుకున్నాక మారి మార్చుకున్నానండి. అలాగా ఆ గ్రంథంలో ఉన్న సత్యాలు తెలుసుకున్న తర్వాత నా పాత జీవితం అంతా పోయింది. మరి ఈ రోజున దైవజనుల్ని మరి ప్రవీణ్ గారిని అలాగా చూపెడుతూ ఎంత అవమానం అండి, ఎంత అవమానం అండి, వారి కుటుంబానికి ఎంత అవమానం అండి. ఏమండి, వారి సతీమణి ఎంత బాధపడుతుందండి, వారి పిల్లలు ఎంత బాధపడతారండి, వారి బంధువులు ఎంత బాధపడతారండి. ఆయన చనిపోయారు, ఇక మన దగ్గర రారు. ఆయన చనిపోయిన వాడు నిమిత్తము, చనిపోయిన వాడి యొక్క నిమిత్తము ఎన్ని నిఘాల ఏమండి. ఆయనకున్న పేరు తీసేయటం కాదండి ఇదంతా. ఆయన మంచి సుబోధ బోధ చేసిన వాడు అండి, అనేక మందిని మార్చినవాడు, అనేక మందికి మార్గం చూపినవాడు, అనేక మంది అనాథ పిల్లలు పెంచేవాడు ఆయన, ఒక ఉన్నతమైన స్థాయి కలిగిన వాడు ఆయన. అటువంటి వాడు హైదరాబాద్ నుంచి రాజమండ్రి వరకు బార్ షాపుల్లోకి వెళ్ళి తాక్కుంటూ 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 వెళ్తాడా? దయచేసి వారి కుటుంబ మనోభావాన్ని దెబ్బతీయబోకండి, వారి కుటుంబం మనోభావాన్ని దెబ్బతీయబో. ఇప్పటికే ఆయన లేక వారు ఎంతో దుఃఖంలో బాధపడుతున్నారు, ఎంతో ఏడుస్తున్నారు. వారు క్రైస్తవులు కూడా చాలా మంది ఎంతో మంది బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. ఆయన గురించి ఇలాగా చూపించుకుంటూ దయచేసి రెండు చేతులు ఇచ్చి జోడించి చెప్తున్నాను, అలాగ మాత్రం ఎవరూ చూపించొద్దు. ఆయన మీద ఎన్నో ఎన్నో అవమానాలు కూడా, అవమానాలు, ఆయన మరణం మీద కూడా అవమానాలు ఇస్తున్నారు దేవుళ్ళారా. అవునండి, చాలా మంది కొంతమంది రకరకాలుగా మాట్లాడుతున్నారండి. ఏమండి, వాడు తాగి చచ్చాడు అంటున్నాడు ఒక ఆయన. ఏమండి, తాగి చచ్చానని చెప్తున్నాడు ఒక ఆయన. ఒక ఆయన మీకు శాంతి లేదా, మీ దేవుణ్ణి నమ్మారు మీకు శాంతి లేదా, శాంతి మీరు పొందుకోలేదా, రకరకాలుగా మాట్లాడుతున్నారండి. శాంతి ఎక్కడుందరా మీకు అని అంటున్నాడు ఒక ఆయన. శాంతి ఎక్కడుందో మీకు అంటున్నాడు. ఏమండి, ఒక ఆవిడ ఆయన మీద పెట్టి ఏదేదో పాటలు పాడేస్తుంది. ఏమండి, ఆయన మరణంకి ఆయన మరణంకి ఆయన మరణం మీద కూడా అన్ని నిఘాలండి, ఆయన మృతి మీద కూడా అన్ని నిఘా. ఇది న్యాయమండి? ఏమన్నా న్యాయమేనా?
చూడండి, ఆకాశ పక్షులు చూడండి ఒకసారి. ఏమండి, ఒక కాకి చచ్చిపోతే ఆ కాకి దగ్గరికి అన్ని కాకులు వెళ్తాయండి. అవునండి, ఆ కాకి మీద ఆ కాకి దగ్గరికి అన్ని కాకులు వెళ్తాయి. అడవిలో ఒక మృగము ఒక జాతికి సంబంధించి చచ్చిపోతే ఆ జాతికి సంబంధించిన అన్ని కూడా అక్కడికి వెళ్తాయండి. ఈ రోజు మనిషికి లేదండి, మనిషి మనిషిని గుర్తెరిగే జీవితం లేదండి. ఈ రోజున మనిషిని మనిషిని ఆలోచించుకునే మానవత్వం లేదండి. మనిషి మనిషి ప్రేమించుకునే మనసు ఎవరికి లేదండి ఈ రోజున. అవునండి, ఆయన మరణించి భూలోకమును విడిచి ఆయన ఆత్మ పరలోకము చేరితే ఆయన మృతి మీద, ఆయన మరణం మీద ఇన్ని అవమానాలా, ఇన్ని అవమానాలండి. ఒక తోటి సేవకుడిగా నేను చెప్తున్నాను. ఏమండి, ఆయన పనిలో, దేవుని పనిలో ఆయన నాతో కలిసి జత పనివాడు కనుక ఆయన మరణం గురించి, ఆయన మృతి గురించి నేను మాట్లాడగలుగుతున్నాను. సజీవ సాక్ష్యం అండి నాది. అవునండి, నాది సజీవ సాక్ష్యం. పచ్చి తాగుబోతుని, అటువంటి తాగుబోతుని నా యేసుక్రీస్తు ప్రభు యొక్క గ్రంథాన్ని పట్టుకున్న తర్వాత నా ప్రభు నన్ను మార్చాడు. అదే తాగుబోతు జీవితంలో నా బ్రతుకుంటే ఈ పాటికి నేను మట్టిలో కలిసిపోయేవాడిని, చెక్కపల్లి గ్రామంలో మట్టిలో కలిసిపోయేవాడిని. లోకాచారంలో, లోక బ్రతుకులో, లోక వ్యసనాలతో, క్రమముతో తాగుడికి బానిస అయిపోయిన ఇష్టానుసారంగా బ్రతుకుతూ జీవిస్తున్న సమయంలో యేసు ప్రభువారు దొరికాడండి నాకు. ఈయన గ్రంథం దొరికింది. అందుకనే ఈయన గురించి నేను అంత గట్టిగా ప్రకటిస్తున్నా. కానీ ఈయన గ్రంథం దొరికిన తర్వాత నా జీవితంలో ఉన్న పాత జీవితం అంతా పోయింది. లేస్తే కళ్ళు దుకాణం కాడే ఉండేవాడిని, లేస్తే షాప్ బార్ షాపులోనే ఉండేవాడిని, లేస్తే మందే తాగేవాడిని, తాగి ఎక్కడ పడితే అక్కడ పడిపోయేవాడిని. అటువంటి పచ్చి తాగుబోతునైన నన్ను నా ప్రభు మార్చాడు. అవును, ఈ రోజు నా దైవజనులు కూడా ఒకవేళ తాగుడు అలవాటు ఉందో లేదో మనకు తెలియదు, కొంటమే చూపెడుతున్నారు. అవి తాగాడో తాగలేదో మనకు తెలియదు. తాగినోడు గమ్యానికి చేరలేడు, వెళ్ళలేడండి. అసలు బండి కూడా నడిపే అవకాశం లేదంతే. దయచేసి ఆయన కుటుంబం మీద, ఆయన పిల్లల మీద, ఆయన బంధువుల మీద, ఆయన మరణం మీద, ఆయన మృతి మీద ఎవరు కూడా అవమానించబోకండి. అవమానించుకోవటం అది తగదు. మన మనుషులు, ఈ భారతదేశంలో మనం మనుషులు అండి. మనం మనుషులమై ఉన్నాం. మనం ఒకరు ఒకరు ప్రేమించుకోవాలి. మనం ఒకరు ఒకరు ప్రేమించుకోవాలండి. అటువంటి ప్రేమలో మనం ఎదగాలి, అంతే తప్ప ఎటువంటి శత్రువు అయినా సరే ఆయన మరణించినప్పుడు ఆయన మరణం మీద మనం సానుభూతి చూపించాలి. వారి కుటుంబం మీద మనం సానుభూతి చూపించాలి. అందరము అలా ఉండాలి. ఆయన మరణం మీద ఎటువంటి అవమానాలు తేమోకండి. ఆ దైవజనుడు ఆత్మకు శాంతి, వారి కుటుంబానికి ఓదార్పు అనుగ్రహించునుగాక. అందరికీ వందనాలు.